గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ప్రేక్షకులకు మరి విశ్వావసునామ సంవత్సరములో కర్కాటక రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాలు ఏ విధంగా ఉంటాయి, ఆ మూడు నక్షత్రాలు ఉన్నటువంటి అందరు కూడా ఏ విధమైనటువంటి ఈ సంవత్సరం ఎట్లా ఉండాలి, మరి గ్రహస్థితి ఏ విధంగా ఉంటూ ఉంటుందనే విషయాలను మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం మనకుంది. మరి నాలుగో పాదంని గమనించినప్పుడు వీరికి ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 2, అవమానం 2, కందాయ ఫలాలు 4 మాసాలకు ఒక్కటి చొప్పున తీసుకున్నప్పుడు 5, 0, 1గా కనబడుతూ ఉంది. మరి వీరికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో గురువు యొక్క పరిస్థితి చూసినప్పుడు లాభ వ్యయ జన్మస్థానాలలో గురువు సంచారం, శని యొక్క సంచారం చూసినప్పుడు వీరికి మరి అష్టమ భాగ్యస్థానంలో ద్వితీయ స్థానంలో రాహుకేతువులు, ఇట్లా గ్రహ సంచారాన్ని పట్టి చూసినప్పుడు వీరికి ముఖ్యంగా ఈ గురువు యొక్క స్థితిని బట్టి గమనించినప్పుడు పునర్వసు నాలుగో పాదంలో ఉన్నటువంటి వారికి కొద్ది రోజులు వృత్తి వ్యాపారాల్లో లాభ ఫలితాలు, తర్వాత విందు వినోదాలకు వెళ్ళడం, సంతోషకరమైనటువంటి వాతావరణం కొద్ది రోజులు ఉంటూ ఉంటుంది. తర్వాత మరికొద్ది రోజులు గమనించినప్పుడు శని యొక్క ఫలితాన్ని గమనించినప్పుడు బంధుమిత్రులతో విరోధం అనేది కలుగుతూ ఉన్నది, ధనహాని కలుగుతూ ఉన్నది, రోగ సంబంధమైనటువంటి వాహన సంబంధమైనటువంటి భయాలు వీరికి కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం టోటల్గా చూసినప్పుడు కొంతవరకు 6 మాసాలు ఆరోగ్య వృద్ధి అనేది కనబడుతూ ఉంది. బంధుమిత్రుల యొక్క కలయిక, నూతన పనులు చేస్తూ కొన్ని లాభాలు పొందడం, తర్వాత గృహ నిర్మాణ పనులలో గత సంవత్సరం కొద్ది రోజుల్లోగా ఆగిపోయినటువంటి గృహ నిర్మాణ సంస్థలు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ అనేది ఈ సంవత్సరం కొంతవరకు ముందుకు రాబోతూ ఉంది. తర్వాత శుభకార్యాలకు మీ మీ గృహాలలో, అంటే ముఖ్యంగా పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానివ్వండి, యువతీ యువకులు కానివ్వండి, ధనం కొంచెం ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ శుభకార్యాలకు వారు చేస్తూ ఉంటారు కాబట్టి వారికి ఈ సంవత్సరం కొంతవరకు బాగానే ఉంటుంది. అయితే వీరికి ఇంకా ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఇంకా బాగా అభివృద్ధి జరగాలన్నప్పుడు వీరు కార్తికేయ స్వామి వారి యొక్క హోమాన్ని చేసుకోవాలి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రాలు చదువుకోవాలి. తర్వాత హనుమాన్ గణపతి యొక్క ఆలయాలలో వీరు వెన్న సమర్పణ చేస్తే వీరికి మరి పునర్వసు నాలుగో పాదంలో ఉన్నటువంటి జాతకులకు ఈ విశ్వావసునామ సంవత్సరం వైభవంగా ఉంటూ ఉంటుంది. మరి మరొక కర్కాటక రాశిలో మరొక నక్షత్రాన్ని గమనించినప్పుడు పుష్యమి నక్షత్రం. మరి పుష్యమి నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2 కనబడుతూ ఉంది. కందాయ ఫలాలలో 0, 1, 3 చూసినప్పుడు వీరికి ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు ఎక్కువగా అయ్యే అవకాశం, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఏర్పడే అవకాశం, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి స్థానచలనం, ఉద్యోగస్తులకు స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. శుభకార్య సిద్ధి కోసం కొంత డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. కోపాన్ని చాలా అదుపులో పెట్టుకోండి, ఎందుకంటే కోపంతో మీకు కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత మరి ఈ పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీ పార్టీలో ఉన్నటువంటి వారే మీకు విభేదాలను సృష్టించే అవకాశం కూడా కనబడుతుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మరి వీరికి ఈ పుష్యమి నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఇంకా వైభవంగా ఉండడానికి వీరికి అరుణపారాయణం చేసుకోవడం, తర్వాత ముఖ్యంగా సూర్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయ పఠనం ప్రతిరోజు చేసుకోండి. తర్వాత సూర్య నమస్కారాలు చేయడం, ఎరుపు వస్త్రాలను ధరించడం, లేదా కనీసం ఎరుపు రంగులో ఉన్నటువంటి ఒక దస్తీని మీ యొక్క దగ్గర పెట్టుకోవడం అనేది, ఈ సంవత్సరం మీకు ఫలితాన్ని ఇవ్వడానికి ఉపయోగకరంగా ఉంటూ ఉంటుంది. అయితే పుష్యమి నక్షత్ర జాతకులు అందరికీ నమ్మి మీ కుటుంబ విషయాలు కూడా చెప్పకండి. వారు మీకేదో లాభం చేస్తారు అనుకుంటున్నారు, కానీ వారు నష్టాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నక్షత్ర జాతకులు భగవంతుని యొక్క ఆరాధనతో ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని వైభవంగా జరుపుకోండి. తర్వాత ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం. మరి ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 1, అవమానం 5, కందాయ ఫలాలు 3, 2, 0 కనబడుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు అందరికీ కూడా గత వైభవం మళ్ళా ఇప్పుడిప్పుడు కొంత పుంజుకునే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత సమాజంలో మీరు చేసినటువంటి సేవలకు గుర్తింపు అనేది ఇప్పుడు మెల్లమెల్లగా కనబడుతూ ఉంటుంది. తర్వాత వీళ్లకు కుటుంబ సౌఖ్యం కూడా కొంత పెరుగుతూ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం పెట్టుబడుల ద్వారా కావచ్చు, రియల్ ఎస్టేట్ ద్వారా కావచ్చు, రైతన్నలకు మంచి పంటలతో లాభాలు రావడం, మీడియా రంగంలో ఉన్నటువంటి ముఖ్యంగా సినీ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం ఈ సినీ రంగంలో ఉన్నటువంటి హీరోయిన్లకు మాత్రం కొన్ని నష్టాలు తప్పవు. మరి హీరోలకు కొన్ని సినిమాలలో ఎక్కువగా అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత మరి వీరికి ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి వారికి స్త్రీ మూలకమైనటువంటి వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే మోసపోయే అవకాశం కూడా కనబడుతూ ఉంది. తర్వాత రుణబాధ నివృత్తి అనేది చేసుకునే సంవత్సరంగా చెప్పవచ్చు. ఆశించినటువంటి ఫలితాలకై అధిక శ్రమ చేయండి. తర్వాత ముఖ్యంగా నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది మీకు. ఆశ్లేష నక్షత్ర యువతి యువకులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, అందరికీ కూడా అంటే ఒకళ్ళ విషయాలను నమ్ముతూ, ఒకరి మాటను నమ్ముతూ డబ్బు పెట్టడం, మోసపోవడం అనేది ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. కానీ ఒకటి మాత్రం రాజకీయ నాయకులకు మాత్రం కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ముఖ్యంగా ఆశ్లేష పుష్యమి నక్షత్రంతో ఉన్నటువంటి వీరికి కొంత చర్మ వ్యాధులు కూడా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అందుకే మీకు చిన్న ఉపాయాన్ని కూడా మేము అందిస్తున్నాం. ఏమిటంటే నవనాగుల యొక్క హోమాన్ని, కాలసర్ప దోషం కూడా కనబడుతూ ఉంది కాబట్టి నవనాగుల యొక్క హోమాన్ని చేసుకోండి, సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించండి. తర్వాత ముఖ్యంగా పనివారికి అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వర్కర్స్కు ఏదో ఒక రకమైనటువంటి సహాయాన్ని అందిస్తే వారికి వారి యొక్క దీవెనలతోటి కూడా మీకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం వైభవంగా ఉండడానికి అవకాశం ఉంది.